వాట్సాప్ కాల్ కలిసిద్దో లేదో మనమైతే ట్రై చేయలేదు అనుకోండి. మొత్తానికైతే ఆయన ఎక్కడున్నా ఇండియాలోనే ఉంటారు, ఇండియా దాడిపోయే పరిస్థితి కాదు నాకు తెలిసినంత వరకు.
వాళ్ళ క్లోజ్ రిలేటివ్స్ని, వాళ్ళ ఫ్రెండ్స్ని లొకేట్ చేసి వాళ్ళకు డిటైన్ చేస్తారండి ఇన్ఫర్మేషన్ కోసం. దాంట్లో తప్పులేదు.
ఇప్పుడు చేస్తారా ఈ పూట?
వాళ్ళ ద్వారా సరే ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఎట్లయినా లొకేట్ చేస్తారండి, అందులో ఏ అనుమానం లేదండి, పట్టుకుంటారు. ఆయన అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయినా అందులో అరెస్టులో ఏమీ లేదండి. గ్యారెంటీగా ట్రై చేస్తారు, పెద్ద పెద్ద డెకాయిట్స్ ట్రై చేస్తారు, గుండాస్ని ట్రై చేస్తారు. ఈయనే ఉంది ఇక్కడ,
అంతేనా? పెద్ద లెక్కేం కాదేనా పోలీసులకి?
లెక్కేముంది? చట్టం ముందు ఎవరైనా సమానమే కదా.
కరెక్ట్. ఈయన నాకు అందరూ చాలా పెద్ద పెద్దలతో పరిచయం ఉంది, దావూద్ ఇబ్రహీం దగ్గర నుంచి కూడా అందరూ నాతోటి టచ్లో ఉంటారు అనేది అప్పట్లో చాలా చర్చలు కూడా జరిగినాయి. మరి ఈయన కోసం వాళ్ళు ఎవరైనా దిగుతారా సార్ రంగంలోకి?
ఇటువంటి వాడిని అరెస్ట్ చేస్తా కదా, ఇటువంటి గుండాలను అరెస్ట్ చేస్తా కదా. ఇప్పుడు పోలీస్ పవర్ తెలిసింది, చాలా ఉత్సాహంగా పనిచేస్తారు. ఇటువంటి వాడిని అరెస్ట్ చేయడానికి మా వాళ్ళు చాలా హుషారుగా ఉంటారు.
అవునా సార్?
అవును,
ఇప్పుడు మీరు సర్వీస్లో ఉన్నట్టయితే, ఇప్పుడు ఎందుకంటే మీరు ప్రకాశం జిల్లాలో అనేక పోలీస్ స్టేషన్లో ఎస్ఐగా, సిఐగా, డిఎస్పీగా పనిచేశారు కదా. మీరు సర్వీస్లో ఉండి ఇప్పుడు ఈయన పొద్దున్న నుంచి మీ డిపార్ట్మెంట్ వారికి దొరకలేదు, కనీసం వారి ఫోన్ కాల్ కూడా రెస్పాండ్ అవ్వలేదు కదా, మీరైతే ఏం చేసేవాళ్ళు సార్?
నేనైతేనండి వాడికి సంబంధించిన వాళ్ళు అందరూ తీసుకొచ్చి లోపలేసేవాడిని.
అయ్యా,
అట్లాగే స్పెషల్ పార్టీ పంపించేవాడిని.
స్పెషల్ బ్రాంచ్నా?
మిగిలిన వాడికి ఈడొక్కడికే, వీడి కోసం మిగిలిన వాళ్ళకి సినిమా చూపించాలి.
ఆహా, ఓకే.
అప్పుడు ట్రేస్ అవుతుంది, వాడే లొంగిపోతాడు. ఇప్పుడు దొరకడం అంటే వాడంతా కూడా దొరకడు కదా. చేయవలసిన పని చేస్తే వాడే వస్తాడు పోలీసు ముందుకి, సరెండర్ అవుతాడు అనమాట. అయ్యా మా వాళ్ళు వదిలేసి, వాళ్ళు వదిలేసి, వీళ్ళు వదిలేసి నేను వచ్చాను, సరెండర్ అయిపోతాడు పోలీసుకి. చాలా విద్యలు ఉన్నాయి ఇటువంటి వాళ్ళ కోసం.
సో ఇప్పుడు మీరైతే స్పెషల్ బ్రాంచ్ని పంపించి ఈయనకు సంబంధించిన క్లోజ్ సర్కిల్ ఎవరైతే రోజు ఈయనతోటి ఉంటారో టచ్లో వాళ్ళందరిని ఎత్తేవాళ్ళు మీరు.
అవును, అది ఎత్తది కదా, వీడు ట్రేస్ బయటకు వచ్చేది. లోపల నుంచి బయటకు రావాలంటే ఏం చేయాలి? దానికి తని పని చేయాలి. అలా చేస్తే తప్పనిసరిగా బయటకు వస్తాడు. అయ్యా వదిలేసి నేను వస్తాను, సరెండర్ అవుతున్నాను నేను.
మీ భాషలో చెప్పాలంటే ఎట్లా చెప్తారు?
మా భాషలో చెప్పడం చాలా ఎక్కువగా చెప్పాల్సి ఉందండి.
ఇప్పుడు మీరేదో అంటారు కదా విమానం ఎక్కిస్తాను చెప్పేది వినకపోతే,
మిగిలిన వాళ్ళందరూ విమానం ఎక్కించాలి. అప్పుడు వాడు వస్తాడు, అయ్యా దించండి నేను వస్తున్నానని.
అంటే ఎవరిని ఎక్కిస్తే ఎవరు వస్తారు సార్?
ఇది సంబంధించిన వాళ్ళు ఎక్కితే ఈడు వస్తాడు.
ఓకే, అయితే చక్రపాణి
అందుకని ఇప్పుడు పోస్టులు పెట్టే ముందు డిప్యూటీ సీఎం మీద, సీఎం మీద పోస్టులు పెట్టాలంటే వాడికి ఏంటంటే నోళ్ళు దురదన్నమాట. ఏదో ఒకటి చేయాలి. సినిమాలు తీసుకోరా బాబు అంటే సినిమాలు తీసుకుని ఆడకుండా ఇవన్నీ ఎందుకు రాజకీయాలు ఎందుకు?
సో ఇప్పుడు ఫైనల్గా ఏం చెప్తారు చక్రపాణి గారు? మీరు ఒక రిటైర్డ్ ఎస్పీగా మీకున్న అవగాహనతో ఏం చెప్తారు? ఉదయం నుంచి ఈయన వర్మ, రామ్ గోపాల్ వర్మ గారు పోలీస్ వారికి అందుబాటులోకి రావటం లేదు, విచారణకు హాజరవ్వమని చెప్పేసి అడిగినా రావటం లేదు, తప్పించుకొని తిరుగుతున్నాడు. సో ఖచ్చితంగా 19వ తారీఖున మిస్ అయ్యాడు, 25వ తారీఖున ఖచ్చితంగా హాజరవ్వాలి. కోర్టు ఏమి ఈయన్ని ముందు అరెస్ట్ చేయొద్దని ముందస్తు బెయిల్ కూడా ఇవ్వలేదు కాబట్టి ఈయన అటెండ్ అవ్వాల్సిందే. అయితే ఇప్పుడు ఈయన పొద్దు నుంచి దొరకలేదు, ఎప్పుడు దొరికే అవకాశం ఉంటుంది? మీ లెక్క ప్రకారం ఈయన ఎప్పుడు పట్టుకునే అవకాశం ఉంటుంది? అసలు పట్టుకునే పరిస్థితి ఉంటుందా, లేకపోతే ఎవరన్నా పెద్ద పెద్దలతో ఈయన రికమెండేషన్ చేయించే అవకాశం ఉంటుందా?
నా లెక్క ప్రకారం ఇవాళ నైట్ రేపు గ్యారెంటీగా సరెండర్ అవుతాడండి, దొరుకుతాడు, అందులో ఏం అనుమానం లేదు, అందులో ఏం అనుమానం లేదు. ఎందుకంటే ఆ దొరకటం పెద్ద ఇబ్బంది ఏమి లేదు. దానికి ఏం చేయాలో మా వాళ్ళకి తెలుసు, దాని ప్రకారం చేస్తాము. ఇవి నైట్కో రేపు గ్యారెంటీకి దొరుకుతాడు, 100కి 100 రూపాయలు, అందులో ఏం అనుమానం లేదు.
ఒకవేళ దొరకకపోతే సార్?
దొరికిపోతే అది ఉంది కదా, దానికి ఎన్ని ఇప్పుడు పెద్ద పెద్ద దొంగలే పట్టుకుంటున్నాము. ఈ ఏముందో ఇక్కడ, ఈయన పెద్ద లెక్కే ఉంది అక్కడ, 100కి 100 రూపాయలు చెప్తారు, 100కి 100 రూపాయలు దొరుకుతాడు, అందులో ఏం అనుమానం లేదు.
రైట్,
తీసుకొచ్చి మీరు తీసుకొచ్చి కూర్చోబెట్టామనుకోండి, దాని రూల్ అది. పోలీసులు ఇప్పుడు ముద్దాయి వెళ్ళిపోతే వాళ్ళమ్మని వాడు బాబుని చెల్లి అక్కడ పట్టరాట్లా, పట్టుకొస్తే సరళ చేసి తీసుకెళ్తా.
అవును
ఇదే అంతే.
అవును
ఈ రామ్ గోపాల్ చట్టం ఎక్కువ కాదు కదా.
అవును, అంతే కదా సార్. సో మొత్తానికి ఈయన పట్టుకొని వచ్చిన తర్వాత ఏం చేస్తారు సార్ పోలీస్ స్టేషన్లో, మద్దిపాడు పోలీస్ స్టేషన్లో?
అది మొత్తం నిజంగా ఎక్కించడానికి ఇంకా చాలా మార్గాలు ఉన్నాయని కక్కిస్తారు, వాస్తవాన్ని కక్కిస్తారు, అదంతా దింపుతారు.
మీ స్టైల్లో ఉంటుందా సార్ ట్రీట్మెంట్?
తప్పదా నేను
అది చెప్తే ప్రేక్షకులు కూడా తెలుసుకుంటారు, అంటే ఎట్లా బిహేవ్ చేయాలి, సమాజంలో ఎట్లా నడుచుకోవాలి అనేది ఒక మాజీ ఎస్పీగా మీరు ఒక బాధ్యత కలిగిన మాజీ పోలీసు ఉన్నతాధికారిగా ఒక నిమిషం చెప్తే ప్రజలు కూడా తెలుసుకుంటారు సార్. ఎలా ఉండాలి, జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని పెద్దవాళ్ళతోటి చిన్నవాళ్ళతోటి సమాజంలో ఎలా మెలగాలి, అధికారంలో ఉన్న నాయకులు అండ చూసుకొని ఎలా చెలరేగాలి, చెలరేకోకుండా ఉండాలి అనేది మీరు ఒక మాటలో చెప్తే.
ఇప్పుడు ఇటువంటి వాళ్ళని కంట్రోల్ చేసి తగిన బుద్ధి చెప్తా కదా చిన్నవాడు భయపడేది చట్టానికి. అరే రామ్ గోపాల్ చేశారు, ఇంకోటి చేశారు, శ్రీరెడ్డిని చేశారు, బోరుగడ్డని చేశారు, మనం లెక్కనేటనేది భయం ఉంటుంది మిగిలిన ముద్దాయిలకి. ఇప్పుడు ఈయనేమి ఇక్కడ ములాలు చూపించరు, ఏమి మర్యాదలు చేయరు, వీడికి మన చేయవలసిన అంతా చేస్తారు చట్ట ప్రకారం, అందులో ఏం అనుమానం లేదు.
ఓకే, ఉంటుందా సార్? ఇప్పుడు మీ స్టైల్లో మీరు ఏదో అనేవాళ్ళు కదా, విమానం ఎక్కిస్తా దెబ్బకు దెయ్యం పలికిద్దని. <laughs> రైట్ రైట్, ధన్యవాదాలు చెన్నంశెట్టి చక్రపాణి గారు మాతోటి మా డిబేట్లోకి మాకు అందుబాటులోకి వచ్చి మీ యొక్క
నమస్కారం. నమస్కారం.